జై శ్రీమన్నారాయణ.
అన్నా రామా, నీ రాజ్య పరిపాలన సాగుతుంది. నీ రాజ్య పరిపాలన పూర్తయిన తర్వాత నీ కొడుకులే ప్రజాపాలన చేస్తారు. ధర్మాత్ముడవైనటువంటి ఓ రామా, ఇదిగో ఇప్పుడే నేను ప్రతిజ్ఞ చేస్తున్నా, నువ్వు రాజ్యాన్ని స్వీకరించు, మిగతా పనులన్నీ నేను చూసుకుంటా. అహమేకో మహీపాలాన్ అలం వారయితుం బలాత్. ఎంతమంది రాజులు కాదు, ఎవరొచ్చినా ఒక్కసారిగా వచ్చినా అడ్డుకోవటం కోసం ప్రయత్నం చేసిన వారందరినీ కూడా దునిమేస్తా. రామా, నా చేతులు, నా ధనుస్సు, నా కత్తి, నా అమ్ముల పొదలో ఉన్నటువంటి బాణములు, ఇవన్నీ కేవలం అలంకారము కోసము కాదు రామా నేను పెట్టుకున్నది, నీ సేవ కోసమని ఇవన్నీ పెట్టుకున్నా. నీకు అడ్డొచ్చినటువంటి వారిని దునిమెయ్యడానికి ఇవన్నీ పెట్టుకున్నా. ఓ ప్రభూ రామా, నా అస్త్ర బలముతో దశరథ మహారాజు ప్రభుత్వాన్ని తొలగిస్తా, నీ ప్రభుత్వాన్ని నిలబెడతా. అన్నా రామా, సాధిమాం తవాస్మి కింకరః, నేను నీ సేవకుణ్ణి రామా, చెప్పు ఏం కావాలో, నీకోసం నీ రాజ్యం కోసం నన్నేం చెయ్యమంటావో చెప్పు అని భయంకరమైనటువంటి కోపముతో ఉడికిపోతూ బుసలు కొడుతూ అన్న రాముడికి బాధలు ఎక్కడ కలుగుతాయోననేటటువంటి భయముతో, రాముడి మీద ప్రేమతో ఊగిపోతూ ఉన్నటువంటి, ఉడికిపోతూ ఉన్నటువంటి, కళ్ళ నిండా నీళ్లు పెట్టుకొని ఉడికిపోతున్నటువంటి లక్ష్మణుని దగ్గరికి రాముడు వచ్చి లక్ష్మణుణ్ణి దగ్గరగా తీసుకొని లక్ష్మణుడి కన్నీటిని తుడుస్తూ ఊరడిస్తూ ఇలా అంటూ ఉన్నాడు మన రామచంద్రుడు. లక్ష్మణుడు కోపముతో ఉడికిపోతూ రాముడి అరణ్యవాసపు వార్త జ్ఞాపకము వస్తే చాలు కళ్ళ నిండా నీళ్లు పెట్టుకొని బాధపడుతూ అనేక రకాలుగా రాముడిని అరణ్యవాసము నుంచి విరమించే ప్రయత్నము చేయగా చేయగా చివరికి రాముడు లక్ష్మణుడితో అంటూ ఉన్నాడు, తమ్ముడు లక్ష్మణా, పిత్ర్యే వచనే వ్యవస్థితం, నేను నాన్నగారి మాటకే కట్టుబడి ఉన్నా, అదే సత్పథ, అదే సన్మార్గము లక్ష్మణా అని రామచంద్రుడు గట్టిగా నిర్ణయ బుద్ధితో నిశ్చయ బుద్ధితో ధర్మాన్నే పట్టుకున్నాను అని లక్ష్మణుడితో చెప్పగానే ప్రక్కనే ఉన్నటువంటి అమ్మ కౌసల్యాదేవి చూస్తోంది రాముడిని.
సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు, పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, మహర్షులు, ఆచార్యులు, భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం. రామ రామ దశరథ రామ, రామ రామ దశరథ రామ, హే హే రాజా రామ, హే హే రాజా రామ, హే హే సీతారామ, హే హే సీతారామ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది.
అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ.
శ్రీమద్భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా.
హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.